What Chandu, నిన్న రాత్రంతా కనపడలేదు.
చెప్తే నువ్వు బాధపడతావు.
ఎందుకు?
ఊరు నుంచి మా అత్త కూతురు వచ్చింది.
అత్త కూతురా? నాకు తెలియని అత్త కూతురు ఎవర్రా?
అత్త కూతురు వస్తే ఏంటి ప్రాబ్లం?
అత్త కూతురు వస్తే ప్రాబ్లం కాదు, ఆవిడకి వచ్చిన రోగమే ప్రాబ్లం.
రోగమా? ఏంటి రోగం?
అది థ్రోంబియో బ్రోంబియో ఎరంబోసిస్.
త్రోంబియో బ్రోంబియో ఎర్రంబోసిస్సా.
ఆ రోగం డేంజరసా?
Very dangerous. రోజుల్లోనే ప్రాణాలు పోతాయి.
కడవులే. ఇప్పుడు మీ అత్త కూతురు ఎక్కడుంది?
నాకు తెలిస్తే కదా. అదిగో.
పాపం ఏడుస్తుంది.
అవును పాపం.
అవును, ఆ రోగం గురించి తనకి తెలుసా?
నాకు తెలిసిందే ఇప్పుడు. డాక్టర్ రిపోర్ట్స్ ఇప్పుడే వచ్చినాయి అంట. 1 minute please.
అక్కడేం జర్కివ్వబోతున్నాడు, ఇందాం పద.
Is this disease dangerous?
Very dangerous. కొన్ని రోజుల్లోనే ప్రాణాలు పోవచ్చు.
అయ్యో, మీ అత్త కూతురు ఎక్కడా ఉంది? పాపం దగ్గుతుంది.
అవును దగ్గుతుంది. 1 minute please.
Okay Chandu.
అదిగో అనిత వస్తుంది. తాతయ్య రెడీగా ఉండండి. మీరు ఎంతైనా చెప్పండి తాతయ్య, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోమని దయచేసి నన్ను కంపల్ చేయొద్దు ప్లీజ్.
రేయ్ అలా అనకరా, అక్క కూతురా?
అత్త కూతురు తాతయ్య, అత్త కూతురు మర్చిపోయావా?
అత్త కూతురు చేసుకోరా ప్లీజ్ నాన్న, నువ్వు కాదంటే అమ్మ చచ్చిపోతుందిరా.
నేను చేసుకోను తాతయ్య ప్లీజ్. నేను చేసుకోపోతే ఆ అమ్మాయి చచ్చిపోతుందే,
నువ్వు కానీ చేసుకోకపోతే మీ డాడీ ఫీల్ అవుతాడేమో.
చేసుకోపోతే ఈ అమ్మాయి ఫీల్ అయిపోద్దే.
పోనీ అమ్మాయితో నేను మాట్లాడతాను రా.
తాత ప్లీజ్ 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 వద్దు, నేను చెప్పేది విను ప్లీజ్ వద్దు.
అది కాదురా.
నువ్వు అడిగితే అమ్మాయి ఒప్పేసుకుంటుంది, అత్త కూతురునే చేసుకోమని గొడవ చేస్తుంది. ఎందుకో తెలుసా? ఆ అమ్మాయిది గొప్ప మనసు. She's a great girl. Yes, గొప్ప త్యాగి. అవును, నేను ఈ పెళ్లికి అసలు ఒప్పుకోను, ఇంపాసిబుల్. ఎవరు చెప్పినా ఒప్పుకోను, అంతే, that's all.
Chandu
పిలుస్తుంది.
వెళ్ళు బాబు.
వెళ్ళరా.
యా అనిత, నువ్వు ఇక్కడే నిలబడి అంతా వినేసావా?
విన్నాను, చూశాను.
నువ్వు చెప్పేదేంటో నాకు తెలుసు, నేను మాత్రం ఒప్పుకోను అంతే.
నువ్వింకేం మాట్లాడకు చందు. పెళ్లి మీ అత్త కూతుర్నే పెళ్లి చేసుకో.
అనిత, మరి నువ్వు?
అవును, నాకు చాలా మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, నో ప్రాబ్లం. కానీ చచ్చిపోయే మీ అత్త కూతుర్ని నువ్వు తప్ప ఎవరూ పెళ్లి చేసుకోరు.
మరి మనిద్దరం?
నువ్వేం మాట్లాడకు చందు, ఇదే నా ఫైనల్ డిసిషన్. నేను ఇవాళ సాయంత్రం ట్రైన్కి చెన్నై వెళ్ళిపోతున్నాను. That's it.
Anitha
Bye Chandu.
Chandu, చందు, మీ అత్త కూతురు ఏమి చెప్పింది?
నీ దగ్గరికి వస్తున్నానమ్మా. తను ఎలాగో చచ్చిపోతుంది కదా, సో నిన్నే పెళ్లి చేసుకోమంది.
నో నో, అలా జరగడానికి వీలేదు. నీ అత్త కూతుర్నే చేసుకో.
భారతి, మరి మన రిలేషన్షిప్?
What relationship? చూడు చందు, నా గురించి నువ్వేం ఫీల్ అవ్వద్దు. జరిగినవన్నీ ఇద్దరం మర్చిపోదాం. కానీ నీ అత్త కూతురికి నీ తోడు అవసరం చందు. నువ్వు నీ అత్త కూతుర్ని చేసుకో.
భారతి ప్లీజ్, నేను చెప్పేది.
No, I've decided. నేను ఈరోజు ఈవినింగ్ ట్రైన్కే బెంగళూరు వెళ్ళిపోతాను.
భారతి, భారతి.
బాయ్.
Oh God, this too much. తాతయ్య, ఇద్దరిని పంపించేసావు నువ్వు.
హైటెక్ బ్రెయిన్ చందు.
అమ్మయ్య.
I'm so happy Chandu, I'm so happy.
Shweta please, నేను చెప్పేది విను. నా కోసం నీ కెరీర్ పాడు చేసుకోవద్దు ప్లీజ్.
నేనేం విన్ను, లైఫ్ లాంగ్ నీతోనే ఉండిపోతాను. నీకు నేను, నాకు నువ్వు, will always be together.
Shweta please please,
Chandu, నేనింత హ్యాపీగా ఉంటే నన్ను అవాయిడ్ చేస్తున్నావేంటి?
నీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటి
నేను గీతను ఒక అమ్మాయిని ప్రేమించాను.
జోకా?
కాదు, సీరియస్గానే చెప్తున్నాను.
మరైతే నా కోసం పేపర్లో యాడ్ ఎందుకు ఇచ్చా?
యాడ్ ఇచ్చింది నీ కోసం కాదు, గీత కోసం. చిన్న మిస్టేక్ జరిగి నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు. నువ్వు ముంబై నుంచి ఫోన్ చేసినప్పుడే నీకు చెప్పాలనుకున్నాను, కానీ నాకు అవకాశం ఇవ్వలేదు. నువ్వు బయలుదేరి వచ్చేసావు. నువ్వు ఇక్కడికి వచ్చాక నీకు ఎలా చెప్పాలో నాకు తెలియలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను. నేను ఇప్పుడు పాత చందును కాదు. గీత పరిచయం అయ్యాక నా జీవితమే మారిపోయింది. ప్రేమకు అర్థం తెలిసొచ్చింది. గీతను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నా లైఫ్లో గీత తప్ప ఇంకొకరికి చోటు లేదు. నీ మనసు నొప్పించుంటే నన్ను క్షమించు. దయచేసి నన్ను అర్థం చేసుకో.
ఓకే, నీ లైఫ్ పార్ట్నర్ గురించి నువ్వు డెసిషన్ తీసేసుకున్నావు. కాదనడానికి నేనెవర్ని? నా విషయం అంటావా? నువ్వు దూరమైనందుకు కొన్నాళ్ళు బాధగానే ఉంటుంది, తర్వాత అడ్జస్ట్ అయిపోతాను. నా మోడలింగ్ ప్రొఫెషన్ నాకెలాగో ఉంది. I somehow manage.
Sorry Shweta.
Leave it Chandu. Tomorrow morning I'm leaving for Mumbai. But నువ్వు ఎయిర్పోర్ట్కి వచ్చి నాకు సెండ్ ఆఫ్ ఇవ్వాలి. ఓకే?
ఓకే,
ఆఫ్టర్ that నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది. That's it.
thank you.
ఏంట్రా ఎన్నిసార్లు చూసినా గీత ఫోటో చూస్తున్నావు? మిగిలిన ఫోటోలన్నీ తీసావా?
ఇక నుంచి కంప్యూటర్లోనే కాదు, నా లైఫ్లో కూడా ఒకే అమ్మాయి, గీత.
Shweta, Shweta ఎక్కడా?
Yeah, I'm here.
త్వరగా రెడీ అవ్వాలి, ఫ్లైట్కి టైం అవుతుంది.
ఓకే. హాయ్.
ఓ, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా? నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో, నేను బయట వెయిట్ చేస్తాను.
It's okay.
No పర్లేదు, నువ్వు చేంజ్ చేసుకో, నేను బయట ఉంటాను.
No no Chandu, ఇంకో 1 అవర్లో మనం విడిపోబోతున్నాం.
అరే శ్వేత ప్లీజ్.
నేను చెప్పినట్లు వినాల్సిందే.
శ్వేత I know. అరే ఏ ఏంటిది Shweta?
No no Chandu, try to understand me.
A Shweta, don't behave like this.
ఇప్పుడు మాత్రం నిన్ను అసలు చందు, నేను చెప్పినట్టు విను.
శ్వేత, అరే శ్వేత నేను చెప్పేది నువ్వు. Don't do this Shweta. Geetha, Geetha please. Geetha నేను చెప్పే, గీత ప్లీజ్.
నన్ను కాదని ఇంకో అమ్మాయిని చేసుకుంటావా? అందుకే నేనే కావాలని గీతకి ఫోన్ చేసి పిలిపించాను. ఇక లైఫ్లో గీత నిన్ను క్షమించదు.
Geetha, Geetha please. Geetha, Geetha నేను చెప్పేది విను.
ఏంటి నువ్వు చెప్పేది?
నువ్వు చూసింది వేరు, అక్కడ జరిగింది వేరు. నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు.
తప్పుగా అర్థం చేసుకోవడేంటి? ఆ అమ్మాయితో నువ్వు బెడ్ మీద ఉండటం నా కళ్ళారా నేను చూశాను, అది అబద్ధమా? ఆ అమ్మాయికు నీకు ఏ సంబంధం లేదనేది అబద్ధమా?
అది కాదు గీత, అసలు జరిగిందేదో నేను చెప్ప.
ఏం జరిగింది, ఎలా జరిగిందన్న సంజాయిషులు నాకు అనవసరం. తెలియక ఒకసారి నీ దగ్గర మోసపోయాను. తెలిసి తెలిసి మళ్ళీ మోసపోవడానికి నేను మూర్ఖురాలి కాను. ఎప్పటికైనా నువ్వు మారుతావని ఇప్పటిదాకా నా మనసులో చిన్న ఆశ ఉండేది. ఈ రోజు ఆశని చంపేశావు. నా ప్రేమని, నా మనసుని చంపేశావు. నా జీవితాన్ని సర్వనాశనం చేశావు.
గీత ప్లీజ్.
ఈ జన్మకి మనెదురు కలవడం అంటూ జరగదు. వెళ్ళిపో. నీ మొహం చూస్తేనే నాకు అసహ్యంగా ఉంది. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో, మళ్ళీ నన్ను కలవద్దు.
The arrangements are very good Geetha.
Thank you madam.
అయ్యో, ఏంటి వర్షంలో తడిచొచ్చా? ఇదిగో తుడుచుకుని డ్రెస్ చేంజ్ చేసుకునిరా. ఈలోగా నేను భోజనం వడ్డిస్తాను.
నీతో ఒక విషయం మాట్లాడడానికి వచ్చాను. మా అక్క మీ అన్నయ్య సిన్సియర్గా ప్రేమించుకున్నారు. మనల్ని కలపడం కోసం వాళ్ళు దూరం అయ్యారు. పైకి చెప్పడం లేదు కానీ లోపల ఎంతో బాధపడుతున్నారు. మనం పెళ్లికి ఒప్పుకుంటే కానీ వాళ్ళు పెళ్లి చేసుకోరు. వాళ్ళు కలవాలంటే ముందు మనం కలవాలి. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మన ఈ జన్మలో కలవడం జరగదు. అలాంటప్పుడు మన కారణంగా వాళ్ళెందుకు బాధపడాలి? అందుకే బాగా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాను. ఎలాగైనా వాళ్ళ పెళ్లి జరిపించాలి. జరిపించాలంటే మనం నిజంగానే కలిసిపోయినట్టు అందరినీ నమ్మించాలి. నమ్మేలా నటించాలి. నటించడం నీకు కొత్తేం కాదు. మంచివాడిగా మారినట్టు, నన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నట్టు ఇప్పుడు కూడా బాగా నటిస్తున్నావు కదా, అలాగే నటించాలి. నిజమైన ప్రేమేంటో నీకెలాగో తెలియదు. కనీసం వాళ్ల ప్రేమనైనా గెలిపించు.